మహిళల ఆరోగ్యంలో ఇనుము అంటే ఐరన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడి శరీరానికి ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది. ఐరన్ లోపం వల్ల అలసట, తల తిరగడం, జుట్టు రాలటం, రక్తహీనత, గోర్లపై మచ్చలు, చర్మం పసుపు రంగులోకి మారటం, శ్వాస ఇబ్బంది, అలాగే చేతులు కాళ్ళు చల్లపట్టం వంటి లక్షణాలు కనిపిస్తాయి. గర్భధారణ, ఋతుస్రావం, తల్లిపాల సమయంలో మహిళలకు ఎక్కువ ఐరన్ అవసరం. ఈ లోపాన్ని నివారించడానికి ఐరన్ అధికంగా ఉన్న ఆహారంలో చేర్చుకోవాలి. పాలకూరలో ఐరన్, ఫోలేట్, కాల్షియం, ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. బీట్రూట్ రక్త స్థాయిని పెంచుతుంది. బెల్లం అలసట, బలహీనతను తగ్గిస్తుంది. దానిమ్మలో ఐరన్, విటమిన్ సి ఉండి హిమోగ్లోబిన్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. మసూర్ దాల్, గుమ్మడికాయ గింజలు, అలాగే మిల్లెట్ వంటివి కూడా ఐరన్కు అద్భుతమైన మూలాలు. వీటిని వారానికి కనీసం ఒకసారి ఆహారంలో చేర్చుకోవటం వల్ల శక్తి, రోగ నిరోధక శక్తి, ఆరోగ్యం అలాగే అన్నీ కూడా మెరుగుపడతాయి. ఏవైనా సమస్యలు ఉంటే వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. ప్రతి విషయం కూడా మీకు అవగాహన కోసం మాత్రమే.